ఎగరేద్దాం కమలం జెండా, తెలంగాణ నేల నిండా, నిరుపేదల కండా దండ, మన కమలం పువ్వు జెండా. దేశానికి రక్షణ కవచం, ప్రతి పౌరుని భవితకు సాక్ష్యం, తెలంగాణకు దక్కిన దీవరం, ఇక తెగించి ముందడుగేద్దాం. దండిగా కదిలెల్లు అన్నా బండితో బయలెల్లు, జెండై ముందడుగు జనముల కమలముతో కదులు. అరె దండిగా కదిలెల్లు అన్నా బండితో బయలెల్లు, జెండై ముందడుగు జనముల కమలముతో కదులు. ఎగరేద్దాం కమలం జెండా, తెలంగాణ నేల నిండా, నిరుపేదల కండా దండ, మన కమలం పువ్వు జెండా. వంచన చేస్తూ రాష్ట్రం భవితను తుంగలో తొక్కెనురా. వచ్చిన రాష్ట్రం కుటుంబ కబంధ కౌగిటాగంరా. పేదల పాలిట శాపం అయినది ఏమి పాలనరా. నిరుద్యోగులను నిండా ముంచిన సర్కారెందుకురా. ఏ తల్లి పేగు బంధమో మన బండి సంజయ్ అన్నరా, మన కొరకే పోరాట కెరటమై కదిలొస్తున్నాడు చూడరా. కాషాయ జెండను ఎగరేద్దాం, ఈ కుటుంబ పాలనొద్దురా. దండిగా కదిలెల్లు అన్నా బండితో బయలెల్లు, జెండై ముందడుగు జనముల కమలముతో కదులు. అరె దండిగా కదిలెల్లు అన్నా బండితో బయలెల్లు, జెండై ముందడుగు జనముల కమలముతో కదులు. ఎగరేద్దాం కమలం జెండా, తెలంగాణ నేల నిండా, నిరుపేదల కండా దండ, మన కమలం పువ్వు జెండా. మాటల కందని ప్రగతిని నిలిపెను దేశంలో నేడు. మోదీ సారుకు మించిన నేత నేలన కనబడడు. ఆ బాటల పయనం కడుతూ కదిలెను సంజయ్ అన్నరా. జై బీజేపంటూ జెండెగరేసి అడుగులు వేద్దాంరా. ఇది అవసరం ఇప్పుడు ఇక్కడ జనమందరి బాధ్యత.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా 21వ వార్డు నుంచి వెలుగు ఇందిరా గారు నామినేషన్ కార్యక్రమం నిర్వహణ జరుగుతుంది. నామినేషన్ చేయడానికి వెళ్తున్నారు. మరి వార్డులో ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ మరి ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
పార్టీ ఆధ్వర్యంలో 21వ వార్డు నుంచి వెలుగు ఇందిరా నాగరాజు గారు నామినేషన్ వేయడానికి తరలి వస్తున్న సందర్భంగా ఈ రోజు ఈ జనావాహిని నాగరాజు గారు ఇందిరా గారిని గెలిపించినంత ఆనందంగా కనిపిస్తుంది. వీళ్ళందరూ చూస్తే తప్పకుండా రేపు అత్యధిక మెజార్టీతో ఆ వార్డులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి వెలుగు ఇందిరా గారిని గెలిపించవలసిందిగా
భారతీయ జనతా పార్టీ తరఫున 21వ వార్డు నుంచి వెలుగు నాగరాజుగా కౌన్సిలర్కి పోటీలో ఉంటున్నాను. ఇక్కడ ఎవరైతే నాకు సహకరిస్తారో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, రాష్ట్ర కార్యవర్గం నుంచి కానీ, జిల్లా కార్యవర్గం నుంచి కానీ, మిర్యాలగూడ లోకల్ ఏ కార్యవర్గం నుంచి కానీ అందరూ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తూ ముందుకు పోతానని, ఓటమి దిశగానే గెలుపు దిశగానే ప్రయత్నిస్తున్నాను. ఈ గెలుపు నేను సాధించుకొని వస్తానని చెప్పి తెలుపుకుంటున్నాను.